మీకు అర్థం కాలా? సరే, మీకు అర్థమయ్యేలాగే చెప్తాను. నేను నా అన్నలు ఒక 5 నెలలు ఈ ఊళ్ళోనే ఉండి మీ అందరితో కలిసి వ్యవసాయం చేద్దామని నిర్ణయించుకున్నాను.
వ్యవసాయమా?
మైక్లో ఏమంటున్నారు మైకిల్?
వ్యవసాయం చెయ్యాలంట.
సంతోషమేగా?
ఏంటి బాబు ఇది?
వ్యవసాయం అంటే మాకేమి చులకన కాదండి, దిగితే మేము చేస్తాం. అందుకని మమ్మల్ని మీ పిల్లలే అనుకుని వ్యవసాయం చేయడానికి మాకు ఎంతో కొంత భూమి ఇస్తే సరిపోతుంది, అంతే.
ఊళ్ళో ఆడవాళ్ళు ఉన్నారు, పైగా పెళ్లిళ్ళకి వచ్చిన పిల్లలున్నారు. ఈ రౌడీ విధవల్ని ఊళ్ళోనే ఉండనిస్తే మనం ఎలా ప్రశాంతంగా బతకగలం?